వివాహం. india లో వివాహాలను చాలా పవిత్రంగా, గొప్పగా, ముఖ్యమైన సామాజిక అంశంగా పరిగణిస్తారు. indian marriage సిస్టమ్‌కి ప్రపంచంలో మంచి గుర్తింపు, గౌరవం ఉంది. మగవారికి కానీ, ఆడవాళ్ళకి కానీ వివాహం అనేది రెండవ జీవితం వంటిది. మనం ఎంత చదువుకున్నా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా మంచి జీవిత భాగస్వామి లేకపోతే జీవితం సర్వనాశనం అవుతుంది. ఎందుకంటే యావరేజ్ marriage ఏజ్ 25 అనుకుంటే 25 నుంచి 100 సంవత్సరాల దాకా మనం బాగుండాలంటే, జీవితం అందంగా, ప్రేమతో అర్థం చేసుకునేటట్లు ఉండాలంటే మంచి భాగస్వామిని ఎంచుకోవాలి. ఆలస్యమైనా పర్లేదు కానీ జీవితాంతం తోడుగా ఉండే వాళ్ళని ఎంచుకోవాలి. ఒకప్పటి ఇండియన్ మ్యారేజెస్ వేరు, ఇప్పుడు జరుగుతున్న మ్యారేజెస్ వేరు. 2018లో ఒక సర్వే ప్రకారం 93% వివాహాలు arranged మ్యారేజెసే చేసుకునేటోళ్ళు. కేవలం 3% మంది మాత్రమే ప్రేమ వివాహాలు జరిగాయి. 2% మంది మాత్రమే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజెస్ చేసుకున్నారు. కేవలం 5 సంవత్సరాల తర్వాత ఒక సర్వే ప్రకారం arranged marriages ఎంతో తెలుసా? షాక్ అవుతారు. 44%కి తగ్గాయి. కేవలం 5 సంవత్సరాల్లోనే 93% నుంచి 44%కి తగ్గాయి. ప్రపంచం ఎంత మారిపోయిందో అర్థం చేసుకోండి. అదే లవ్ మ్యారేజెస్ 3% ఉన్నది 10 నుంచి 15% దాకా పెరిగాయి. ఇది 2023 లెక్కల బట్టి. 2025లో ఇంచుమించు 25 నుంచి 30 దాకా ఉండొచ్చనే అంచనా ఉంది. దీనికి ముఖ్యమైన కారణాలు చాలానే ఉన్నాయి. యువతలో ఆలోచన విధానం చాలా మారింది. దాంట్లో అతి ముఖ్యమైనది లివ్ ఇన్ రిలేషన్షిప్. తెలుగులో సహజీవనం అంటారు. డిగ్రీకి వచ్చేసరికి చక్కగా ఒక రూమ్ తీసుకొని అమ్మాయి, అబ్బాయి ఒకటే కంచం, ఒకటే మంచం. నమ్మడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇదే నిజం. 2023 సర్వే బట్టి యువత వివాహానికి ముందు 50% మంది లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉండడానికి ఇష్టపడుతున్నారని తేలింది. ఇది కేవలం ఒక సర్వేకి చెప్పిన అభిప్రాయం మాత్రమే. కానీ అసలైన లెక్క ఇది. india లో లవ్లో ఉన్న యువతలో 60 నుంచి 70% మంది పెద్దలు సహజీవనం చేస్తున్నారు. 18 నుంచి 35 సంవత్సరాల వయసు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు వీటిలో. ఇలాంటి వారు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదని తేలింది. దీన్ని తప్పుగా కూడా వాళ్ళు చూడట్లేదు. అదేవిధంగా సింగిల్స్, వివాహం కానీ లేదా రిలేషన్షిప్లో లేని వాళ్ళు india లో ఎక్కువగా ఉంటున్నారు. ఖచ్చితంగా డేటా లేదు కానీ అంచనా 20 నుంచి 30% మంది ఉన్నారు. వీళ్ళు కూడా 18 నుంచి 35 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళే. మన జనాభా 140 కోట్లు, 1.4 బిలియన్. 20 నుంచి 30% అంటే 28 నుంచి 42 కోట్ల దాకా ఉండొచ్చనే అంచనా ఉంది. సింగిల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లవ్ ఫెయిల్ అయిన వారిని marriage చేసుకొని వాళ్ళ చేత చంపబడుతున్నారు. india లో ప్రస్తుతం జరుగుతుంది ఇదే.
marriage తర్వాత అఫైర్స్ పెట్టుకొని సొంత భార్యనే లేదా సొంత భర్తనే చంపేస్తున్నారు. తనకి కావాలనుకున్న మనిషి కోసం సొంత భర్తలనే చంపేయడం చూస్తున్నాం. అరేంజ్డ్ మ్యారేజెస్‌లో అమ్మాయి లేదా అబ్బాయి గురించి అన్నీ తెలుసుకొని marriage చేసుకోవడం చాలా మంచిది. ఇష్టం లేకపోతే చంపేస్తున్నారు లేదా డైవర్స్ తీసుకుంటున్నారు. దీనివల్ల భరణం అంటే భార్య మెయింటెనెన్స్ కోసం భర్త ఆదాయంలో 25% మించకుండా ఇవ్వాలి. 10 సంవత్సరాల పెళ్లి బంధం ఉండి విడాకులు తీసుకుంటే జీవితాంతం ఎలిమోని ఇవ్వాల్సి ఉంటుంది. ఇండియాలో 2021 లెక్కల బట్టి కేవలం 1.1% విడాకులు జరుగుతున్నాయి ఒక సంవత్సరానికి. వీటిలో ఎక్కువగా ప్రేమ వివాహాల్లోనే జరుగుతున్నాయి. మీకు ఏ marriage అంటే ఇష్టం? కామెంట్ చేయండి.